హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే మనం పొటల్స్తో పకోడీ అయితే వేసుకోబోతున్నాం అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదే పొటల్స్. మీరు చూడండి, పొటల్స్తో మనమైతే ఇప్పుడు పకోడీ వేసుకోబోతున్నాము. ఈ పొటల్స్తో పకోడీ వేసుకోవాలి కాబట్టి దీనికి కావాల్సిన పదార్థాలు చూడండి ఫ్రెండ్స్. ఇది పలుకులు, ఇంకా ఇది పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా ఎల్లుల్లిపాయ, ఇంకా పసుపు, కారం, ఉప్పు, శనగపిండి, ఇంకా బియ్యం పిండి కావాలి ఫ్రెండ్స్. దీనికి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడైతే మనం ఒక ప్యాన్ లాంటిది పెట్టుకొని అందులో సరిపడే నూనె అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే ఈ పొటల్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఈ పొటల్స్ని ఎలాగేసి ఇలాగ వేసకూడదు. ఇప్పుడైతే దీన్ని మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు చిన్న ముక్కలుగా జూమ్ చేసి అయితే కట్ చేస్తాను ఫ్రెండ్స్, మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఈ పొటల్స్ అనేది కట్ చేస్తున్నాను, చిన్న చిన్నగా కట్ చేస్తున్నాను అన్నమాట. ఇప్పుడైతే నేను కొంచెం జూమ్లో పెడతాను చూడండి. చూడండి ఎంత చిన్నగా కట్ చేస్తున్నాను, అంత చిన్నగా కట్ చేయాలన్నమాట. ఈ పొటల్స్ అనేది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, మీరే చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ పొటల్స్ అనేది ఇందులో వేసేస్తున్నాను. పొటల్స్ వేస్తాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే పలుకులు అయితే వేసుకుంటున్నాను చూడండి. ఓన్లీ పలుకులు వేసుకుంటున్నాను. పలుకులు వేస్తాను. ఇప్పుడు శనగపిండి, బియ్యం పిండి కూడా వేస్తాను ఫ్రెండ్స్. అయితే హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు ఫ్రెండ్స్. ఉప్పు వేస్తాను కాబట్టి ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలి. ఇప్పుడైతే కొంచెం నీళ్ళు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నీళ్ళు వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. అయితే కలిపేసుకున్నాం కాబట్టి ఈ నూనెలోనైతే ఇది వేసేద్దాం ఫ్రెండ్స్. చూడండి, వేడెక్కింది కాబట్టి ఇప్పుడైతే మనం వేసుకుందాం.
ఇప్పుడైతే ఇది లైట్గా చిన్న కలుపుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇదైతే ఫ్రై అయింది. ఇప్పుడైతే ఒక నిమిషం ఆగేసి ఇదైతే తీసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను తీసేస్తున్నాను. చూడండి, ఇది ఫ్రై అయిపోయాయని చెప్పేసి నేనైతే తీస్తున్నాను. ఇప్పుడు ఒక చిన్న గంట పట్టుకొని దానికి కన్నలోనే గంట పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే తీసేస్తున్నాను. చూడండి, ఈ పకోడీ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను ఇంతకుముందే తిన్నాను అనమాట, మళ్ళీ మీకోసం చేస్తున్నాను, మీకు కూడా చెప్పాలనేసి. ఇప్పుడైతే ఇది తీస్తాను కదా, ఇది తీసి ఇప్పుడైతే దాన్ని ప్లేట్లో అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నేను ప్లేట్లో వేస్తున్నాను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ జాలిలో వేసుకున్నవన్నీ ఈ ప్లేట్లోనైతే వేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ పకోడీ అయితే రెడీ అయిపోయింది. పొటల్స్ పకోడీ అన్నమాట. చూడండి ఎంత బాగుంది ఈ పకోడీ. ఇప్పుడైతే ఈ పకోడీ చాలా టేస్టీగా ఉంటుందని అనుకుంటున్నాను, ఎందుకంటే ఇది గోల్డెన్ కలర్లో వచ్చింది కాబట్టి. ఇప్పుడైతే నేను ఫస్ట్ ఒక పలుకునైతే టేస్ట్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఈ చిన్ని పొటల్స్ని అయితే నేను టేస్ట్ చేస్తున్నాను. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, ఇవి చాలా చాలా బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.